హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మేరీ ఏం వంట చేసిందో చూపిస్తారండి. మేరీ, ఓ నాకు ఇటీ, నేను చూపిస్తా. ఓకే, హాయ్ మేరీ, హాయ్ చెప్పు. మేరీ ఈరోజు మీరు తొందరగా చిట్కా చేసుకోవాలంటే మజ్జిగ పెరుగు చట్నీ లాగా అనమాట. ఎమ్మటే తొందరగా అయిపోతుంది. ఇదిగోండి, ఆల్రెడీ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇవన్నీ తాలింపు పెట్టేసింది మేరీ. మజ్జిగ కొద్దిగా పెరుగుంటే మజ్జిగ జిగిటేస్తుంది. ఇప్పుడు కర్రీ చేసుకునేంత టైం లేకపోతేను మజ్జిగ చేస్తుంది. చిన్న వీడియోలే, జస్ట్ చిన్న వీడియోనే. ఇదిగో, ఇది వచ్చేసి తాలింపు పెట్టేసిన మిర్చి అండ్ ఉల్లిపాయ అనమాట. అదిగో పెరుగు చట్నీ చేసేస్తా అనమాట. ఎంతో ఒక చిన్న ఒక్క 1 మినిట్లో చేసేసుకోవచ్చు మీకు ఈజీగా ప్రాసెస్ ఇది. ఇంకా అంతే అయిపోయింది. మీకు కొంచెం కావాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని తినొచ్చులే. చిన్న వీడియో చేసాము, టైం లేక కొద్ది వీడియో చేసి చూపిద్దామని ట్రై చేసాం అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటా. ఇది తనే మేరీ. ఇది చూసే ఉంటారు, లాస్ట్ వీడియోస్లో కూడా చూపించుంటా. అయిపోయింది. మీకు ఏమన్నా సాల్ట్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, అంతే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటి మరి, రైసా? రైస్ ఇప్పుడే వండేసింది. అంటే మార్నింగ్ టమాటా పప్పు ఏదో ఉంటే అది కొంచెం యాడ్ చేసి, అదిగోండి ఇది కొంచెం యాడ్ చేసి, కొద్దిగా బెండకాయ ఫ్రై కూడా ఉందిలేండి, అది ఇది కొద్దిగా యాడ్ చేసి ఈ నైట్ ఫినిష్ చేసేయటమే. మరి ఇంక రేపు మార్నింగ్ ఏదైనా ఫ్రెష్గా చేసుకుందామని. అంతే కదా మేరీ? మామూలుగా మాట్లాడు మేరీ. ఓకే ఫ్రెండ్స్, చూసారా? Okay bye. Video మాత్రం లైక్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి కొంచెం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. Good night all.